నిరూపించారు.
ఉమ్.
బొప్పాయిలో లూకాపిన్ అని ఉంటుంది.
ఉమ్.
ఇది ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తుంది.
ఉమ్.
అందుకని బొప్పాయి రెగ్యులర్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నవారు, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నవారు తీసుకోవటం వల్ల మంచి మేలే జరుగుతుంది అనమాట.
ఓకే.
ఇంకొకటి తీసుకుంటే చర్మ సౌందర్యానికి చాలా మంచిది.
ఉమ్.
మన చర్మం కింద కొలాజన్ మెష్ ఉంటుందండి.
ఉమ్.
ఈ మెష్కి బాగా మేలు చేస్తుంది. ఇందులో ఉన్న లూకోపిన్ ప్లస్ విటమిన్ సి రెండు కలిసి ఉండటం వల్ల ఈ చర్మం కింద ఉండే కొలాజన్ మెష్ దెబ్బతినకుండా, తెగిపోకుండా హెల్దీగా సాగే గుణాన్ని ఈ రెండు కెమికల్స్ ఇస్తాయట.
ఓకే.
దీనివల్ల చర్మం ముడతలు పడకుండా, వయసు పైబడుతున్న ఫోల్డ్స్ రాకుండా స్కిన్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది బొప్పాయి అని సైంటిస్టులు నిరూపించారు.
ఉమ్.
ఇంకో లాభం తీసుకుంటేనమ్మా, ప్రేగుల్లో మోషన్ బాగా కదిలి వెళ్ళటానికి ప్రేగుల్లో కాస్త జారే గుణం బాగా పెంచుతుంది అనమాట.
ఉమ్. ఓకే.
మోషన్ కూడా అట్లా ఫ్రీగా జరిగి వచ్చేస్తుంది. అందుకని మలబద్ధకం ఉన్నవారు బొప్పాయి ముక్కలు కూడా బాగా తీసుకుంటారండి.
ఓకే.
ఇంకొక ప్రధాన